చేద్దాము అంటే 12 గంటల దాకా సమయం ఇచ్చారు. నిజంగా అయ్యప్ప దానం అయిపోతే రోజులు గడిచిపోతాయి. మీ అందరికీ తెలిసిన విషయమే. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి 12 గంటల పాటు నిర్విరామంగా భజన నడిపించే ప్రపంచంలో ఏదైనా ఒక సంస్థ ఉందంటే అది అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి అని నిర్భయంగా చెప్పొచ్చు. ఉదయం 6 గంటలకు మొదలైన భజన రాత్రి 6 గంటల దాకా విరామం లేకుండా చేసినా కూడా ఇప్పుడు 55 వేదికలు చేస్తే ఏ వేదికైనా ఎవరికైనా తృప్తి ఉందని అడిగితే ఎవరికి తృప్తి లేని భజన అంటూ ఉంటే 12 గంటలు చేసినా కూడా ఎవరికి తృప్తి లేదు. ఇక్కడ 3 గంటలు చేస్తే ఎవరికైనా తృప్తి అనిపిస్తుందా? ఏం లేదు. అందుకనే శబరిమలలో ఉన్న గొప్పతనం, శబరిమల ఆనందం, శబరిమల మాల వేసుకున్న వాళ్ళకే తప్ప ఇంకెవరికి అది అర్థం కాదు. అందుకే ఒకే ఒక చరణ, ఎందుకంటే ఈరోజు పెద్ద పెద్ద కళాకారులు ఇక్కడ అందరూ వచ్చారు. అందరి ముందు అందుకనే ఎంతో ఎంతో మధురమయ శబరిమలై కొండ, సర్వము నీవని నమ్మిన వారికి అభయమైన కొండ, ఆగని మనసుకు రమ్మని పిలిచే శబరిమలై కొండ, ఆగని మనసుకు రమ్మని పిలిచే శబరిమలై కొండ, ఒక్కసారి రావాయప్ప మహిమ తెలుసుకోవా, నీవు ఒక్కసారి రావాయప్ప మహిమ తెలుసుకోవా. ఎంతో ఎంతో మధురమయ ఆ శబరిమలై కొండ,
ఎంతో ఎంతో మధురమయ ఆ శబరిమలై కొండ,
సర్వము నీవని నమ్మిన వారి అభయమైన కొండ,
సర్వము నీవని నమ్మిన వారి అభయమైన కొండ,
ఆగని మనసుకు రమ్మని పిలిచే శబరిమలై కొండ,
ఆగని మనసుకు రమ్మని పిలిచే శబరిమలై
ఆగని మనసుకు రమ్మని పిలిచే శబరిమలై కొండ. ఒక్కసారి రావాయప్ప మహిమ తెలుసుకోవా, నీ ఒక్కసారి రావాయప్ప మహిమ తెలుసుకోవా. చాలా మంది ఇరుముడి కట్టుకొని, ఇక్కడ చాలా మంది తల్లులు ఉన్నారు. ఇరుముడి కట్టుకొని ఎంత పెద్ద వయసు అయినా ఎంత చిన్న వయసు అయినా ఇరుముడి కట్టుకోగానే గురుస్వామికి వచ్చి చెప్తుంటారు, మా వారు జాగ్రత్త, మా అబ్బాయి జాగ్రత్త, కొండకెక్కుతున్నాం, మళ్ళీ క్షేమంగా వెళ్ళి మా స్వామిని క్షేమంగా తీసుకురండి అని. అందుకని అక్కడ ఎవరికి ఎవరు తోడు లేదు, అందరికీ ఒకటే చోడు, అయ్యప్పే తోడు. కారు చీకటిలో నడకకు తోడు శరణం పలకయ్యా.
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 దాహం దప్పిక దగ్గరే రాదు నామం పలకయ్యా.
దాహం దప్పిక దగ్గర రాదు నామం పలకయ్యా.
దాహం దక్కని
దగ్గర రాదు నామం పలకయ్యా.
ఆకలి మాటే అసలే ఎరుగదు ఈ తీరికయ్యా.
ఆకలి మాటే అసలే ఎరుగదు ఈ తెలివికయ్యా.
అందుకే స్వామి ఆ శబరిమలై
ఎంతో ఎంతో మధురమయ ఆ శబరిమలై కొండ.
సర్వము నీవని నమ్మిన వారి అభయమైన కొండ.
సర్వము నీవని నమ్మిన వారికి అభయమైన కొండ.
ఆగని మనసుకు రమ్మని పిలిచే శబరిమలై కొండ.
ఆగని మనసుకు రమ్మని పిలిచే శబరిమలై కొండ.
ఒక్కసారి రావా స్వామి మహిమ తెలుసుకోవా.
ఒక్కసారి రావా స్వామి మహిమ తెలుసుకోవా.
నీ ఒక్కసారి రావా స్వామి మహిమ తెలుసుకోవా.
ఒక్కసారి రావా నీ మహిమ తెలుసుకోవా.
లక్ష్మారెడ్డి రెండే రెండు చరణాలు, రెండే రెండు, రెండే రెండు, రెండే రెండు. శబరిమలైకి వస్తలేరు టార్గెట్. అందుకని ఏ తెల్ల బట్ట కూడా కనిపి మేము కోరేది ఏంటంటే, మనసు మార్చుకున్నావా. ఇది యూట్యూబ్లో ఈసారి పాట వచ్చేసింది, ఇంకా 2-3 పాటలు వస్తున్నాయి. ఎందుకంటే నాకంటూ యూట్యూబ్ లేదు, ఎవరు యూట్యూబ్ చేస్తే వాళ్ళ దాంట్లో మనం మీరు ఉంటారు. అందుకని యూట్యూబ్ కంటే కూడా యు అనే ఒక స్వామి యొక్క హృదయంలో మనం కనుక చోటు దొరికితే శబరిమలై క్షేత్రంలో అయ్యప్ప హృదయంలో చోటు దొరకడమే యూట్యూబ్ అన్నట్టు మాట్లాడుకోండి అందరు కూడా. ఆయన స్థానం చాలా మందికి తెలుసు, చాలా మందికి తెలుసు. అందుకని ఎక్కడైనా కానీ మనం చేయాలనుకుంటే ఆయన దయ ఉన్నంత వరకు 48 రోజుల్లో కూడా ఏ క్షణమైనా ఆయన కన్ను తెరిస్తే మనం శబరిమలై పోలేం, పోతామా? అందుకని వినయంగా, విధేయంగా, భక్తితో, శ్రద్ధతో స్వామి ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలంటే సంపూర్ణంగా మనం ఆనందంగా ఉంటారని ఉంటారు కదా. నల్ల బట్టలు వేసుకున్న ప్రతి వ్యక్తి కూడా తప్పకుండా ఆనందంగా ఉండాలి. అందుకని అలాంటి వ్యక్తి కూడా పొరపాటున రాకపోతే అయ్యప్పే స్వయాన వచ్చి పిలుస్తాడట. మనసు మార్చుకున్నావా, నన్నే మరచిపోయావా,
ఓ అయ్యప్ప.
లేవయ్య లేవయ్య కార్తీకమొచ్చింది, మాలవయ్యవా స్వామి దీక్ష చెయ్యవా, నా కొండకు వచ్చావని కొండ దిగి వచ్చాను, నా కొండకు వచ్చావని కొండ దిగి వచ్చాను. మనసు మార్చుకున్నావా, నన్నే మరచిపోయావా,
మనసు మార్చుకున్నావా, నన్నే మరచిపోయావా?
మనసు మార్చుకున్నావా, నన్నే మరచిపోయావా,
మనసు మార్చుకున్నావా, నన్నే మరచిపోయావా?
లేవయ్య లేవయ్య కార్తీక వచ్చింది,
లేవయ్య లేవయ్య కావచ్చింది.
మాలవయ్యవా స్వామి దీక్ష చెయ్యవా,
మాలవేయవా స్వామి దీక్ష చేయవా,
మాలవయ్యవా స్వామి దీక్ష చెయ్యవా.
మాలవేయవా స్వామి దీక్ష చేయవా.
నా కొండకు వచ్చావని కొండ దిగి వచ్చాను,
నా కొండకు వచ్చావని కొండ దిగి వచ్చాను.
మనసు మార్చుకున్నావా నన్నే మరచిపోయావా.
మనసు మార్చుకున్నావా నన్ను మరచిపోయావా.
నాకున్న సమయం చాలా తక్కువ. అందుకని ఇంత చూశాక, ఇవన్నీ పాట విన్నాక ఒక తెల్ల బట్టల యొక్క మనసులో ఏముంది అనే భావం రావాలని ఉంది స్వామి, రావాలని ఉంది,
రావాలని ఉంది స్వామి, రావాలని ఉంది,
రావాలని ఉంది స్వామి, రావాలని ఉంది.
రావాలని ఉంది స్వామి, రావాలని ఉంది.
ఎవరు ఏమన్నా కానీ కాలము కాదన్నా కానీ,
ఎవరు ఏమన్నా కానీ కాలము కాదన్నగాని,
ఎవరు ఏమన్నా కానీ కాలము కాదన్నా కానీ,
ఎవరు ఏమన్నా కానీ కాలము కాదన్నగాని, కాలము కాదన్నగాని, ఎవరు ఏమన్నా కానీ కాలము కాదన్నగాని.
ఎవరు ఏమన్నా కానీ రావాలని
రావాలని ఉంది స్వామి, రావాలని ఉంది,
రావాలని ఉంది స్వామి, రావాలని ఉంది,
రావాలని ఉంది స్వామి, రావాలని ఉంది.
స్వామి
అయ్యప్ప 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 అయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణు శరణమని వేడితి.